Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు మల్లెపూలు ఎన్ని రకాలు ఉన్నాయి ఏంటి అనేది మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. మల్లెపూలు అంటే చాలామందికి చాలామందికి ఏంటి చెప్పాలంటే అందరికీ ఇష్టమే కదా, ఇష్టమే. కానీ ఆ మల్లి జాతికి చెందిన చెట్లు ఏమేంటి, ఆ కుటుంబానికి చెందిన వాటిలో ఏమేమి మొక్కలు వస్తాయి ఏంటి అనేది మనకు తెలియదు కదా అండి. అందుకోసమని ఈరోజు ఆ విషయాలు ఏంటో చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది గుండు మల్లి అండి. ఈ ఫస్ట్ది నేను చూపించే దాంట్లో ఫస్ట్ది గుండు మల్లి. దీన్నే బొడ్డు మల్లి, బొండు మల్లి అని కూడా అంటారు. ఇవి పూలో పువ్వు, పువ్వులో పువ్వు, అలా మూడు పూలు నాలుగు పూలు దాకా వస్తాయండి. ఇది కూడా చాలా స్మెల్ ఉంటుంది, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇది నేను చూపించే దాంట్లో మొదటి పువ్వు. ఇది తీగలాగాను మనం పాకించుకోవచ్చండి. మనం కట్ చేసేసి ఎప్పటికప్పుడు తీగల్ని మనం మొక్కలాగా కూడా పెరుగుతుంది అనమాట. అలా కూడా మనం పెంచుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది సూది మల్లి అండి. ఇది కూడా మంచి వాసన వేస్తుంది. ఇది విచ్చిలిన తర్వాత దీని పెటల్స్ వచ్చి సూదుల్లాగా ముందు వైపు వచ్చేసి సూదుల్లాగా పొడుచుకునేటట్టు ఉంటాయి అన్నమాట. అంటే నిజంగా పొడుచుకుంటాయని కాదు, సూదుల్లాగా ఉండటం వల్ల దీనికి ఆ పేరు వచ్చింది. చాలా పూలు పోస్తుందండి ఇది. ఇదిగోండి, ఇది మూడోది, నేను చెప్పే పూలలో మూడోది అనమాట. ఇది జడమొగ్గ, ఒంటి రెక్క మల్లి అండి. ఇది మన నాటుది అనమాట, నాటు మల్లి, జడమొగ్గ అంటారు కదా, అది ఒంటి రెక్కది. చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇది నేను కొమ్మలు పెట్టి బ్రతికించింది. ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తున్నాయి ఫ్రెండ్స్. రెండు పెట్టుకుంటే ఒకటి చచ్చిపోయింది కదా, రెండు బ్రతికినాయి ముందు, తర్వాత ఓడిపోయిందండి, ఇది బ్రతికింది. ఇదిగోండి, ఇది దొంతర మల్లి అండి. ఇది చూసారా, చాలా పెద్ద పువ్వే పోస్తుంది, కానీ దీనికి బలం సరిపోలేదో ఏంటో కానీ ఈసారి చిన్న పువ్వు పూసింది. చాలా పెద్ద పెద్ద పూలు పోస్తాయండి ఇవి. పదమూడు పద్నాలుగు పూలు ఉంటాయి అన్నమాట, ఒక దాంట్లో ఒకటి, ఒక దాంట్లో ఒకటి. అది గులాబీ పువ్వు అంత ఉంటుందన్నమాట. పువ్వు వచ్చేసి చాలా అందంగా ఉంటుంది, అలాగే మంచి స్మెల్ అనమాట. పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా నేను తక్కువ పూలు పోస్తే ఏమో అనుకున్నాను కానివ్వండి, ఇది కూడా చూడండి, ఇది ఇది చాలా పెద్దది పూసింది. ఇంకా లోపల మొగ్గు కూడా ఉంది, కానీ చాలా ఎక్కువే పోస్తుంది అండి. మనము చిగురు రావటం వల్ల అందులోంచి మొగ్గలు కంపల్సరీ వస్తాయి. ఇవి తక్కువగా పోస్తాయి అనుకున్నాను కానీ ఇవి కూడా బాగానే పోస్తున్నాయి. చిగురు రావటం ఆలస్యం ఇక మొగ్గలు తయారైపోతాయి దాంట్లో నుంచి. ఇది ఒకటండి.
ఇది కాకుండా ఫ్రెండ్స్ మళ్ళీ ఇంకా కొన్ని ఏంటంటే దీంట్లో తీగమల్లి ఒకటి ఉంటుందండి. తీగమల్లి అంటే తీగలాగా పైకి మనం పాకించుకోవచ్చు, అలాగే పందిరి వేసుకొని పందిరి మీదకి కూడా ఎక్కించుకోవచ్చు. అది ఎలా ఉంటుందంటే మొగ్గ మొగ్గేమో పొడవుగా ఉంటుందండి, కాడ వచ్చేసి పొట్టిగా ఉంటుందన్నమాట. అది క్రీమ్ కలర్లో ఉంటుందన్నమాట. పువ్వు చాలా అందంగా ఉంటుంది. అది కాకుండా చాలా బరువుగా ఉంటుందండి పువ్వు. ఇప్పుడు మనం మాలలు కట్టుకుని పెట్టుకుంటాం కదా, అది చాలా బరువుగా ఉంటుంది జడకి, జడలో పెట్టుకున్నా. ఇది చూసారా ఫ్రెండ్స్, ఇది ఎల్లో మల్లి అనమాట.
ఇది స్మెల్ ఉండదండి. ఇది సింగిల్ పెటల్లోనూ దొరుకుతుంది, డబుల్ పెటల్లోనూ దొరుకుతుంది. అయితే చాలా అందంగా ఉంటాయి ఇవి. ఫస్ట్లో మాత్రం స్మెల్ వచ్చేవి కాదు, కానీ ఈ మధ్య స్మెల్ వచ్చేవి కూడా దొరుకుతున్నాయి. ఈ చెట్లు ఆన్లైన్లో దొరుకుతాయండి, మనకి ఇక్కడ నర్సరీలో దొరకట్లేదండి, ఆన్లైన్లో దొరుకుతాయి అన్నమాట. మీరు కావాలంటే మాత్రం స్మెల్ వచ్చేయని కనుక్కుని వాకప్ చేసుకొని అప్పుడు మీరు కొనుక్కోవచ్చు. కానీ ఇది మాత్రం చాలా అందంగా ఉంటుంది చూడటానికి. ఇది పాకుతుందనమాట. పందిరి వేసుకోవాలండి, లేకపోతే కనుక డాబా మీదకి మామూలు తీగమల్లిలాగా పాకించుకుని అక్కడ పూయించుకోవాలన్నమాట.
ఇదిగోండి చూసారా, ఇది సన్నజాజి. ఇది కూడా మనకి తెలియదు కానీ ఇది కూడా మల్లి జాతికి చెందిందేనండి సన్నజాజి కూడా. ఇది విరజాజి అండి, ఇది కూడా మన మల్లి జాతికి చెందిందేను, ఆ ఫ్యామిలీకి చెందిందే ఇది. ఇది కూడా చాలా అందంగా ఉంటాయి పూలు, అలాగే మనకి చాలా మంచి స్మెల్ కూడా వస్తాయి, తెలిసిందే కాబట్టి ఇది అందరికీ. ఇది కూడా ఆ కుటుంబానికి చెందిందే, మళ్ళీ కుటుంబానికి చెందిందే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది సెంటు జాజి అండి. ఇది ఇది కూడా మళ్ళీ కుటుంబానికి చెందిందేనండి, మళ్ళీ ఫ్యామిలీకి చెందిందేను. ఇది కూడా మంచి స్మెల్ అనమాట, చాలా అందంగా ఉంటాయి పూలు. ఆకులు కూడా చాలా అందంగా ఉంటాయండి. ఇవి కూడా కొమ్మలతో బ్రతుకుతాయండి, అలాగే అంటు కట్టుకుని మనం బ్రతికించుకోవచ్చు, బయట మొక్కలు కొని తెచ్చుకొని కూడా మనము పెంచుకోవచ్చు అనమాట. కానీ మనకు నమ్మబుద్ధి కాదండి, ఇవన్నీ ఒకే జాతికి చెందినయా ఒకే కుటుంబానికి చెందినయా అంటే మనకి నమ్మబుద్ధి కాదు. మనకు తెలిసిన ఫస్ట్లో నేను చూపించిన నాలుగైదు రకాలు మాత్రమే మనం ఆ కుటుంబానికి చెందినవి అనుకుంటాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కాగడ మల్లి, మన కాగడ మల్లి అనమాట. ఇది కూడా మన మల్లి జాతికి చెందిందేనండి, ఆ ఫ్యామిలీకి చెందిందేను. ఇందులో చాలా రకాలు, నాలుగైదు రకాలు ఉన్నాయి. ఏది పెట్టుకున్నా సరే మనకి విపరీతమైన పూలు పోస్తాయండి. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు పోస్తాయి అంటారు కానీ అట్లా పూయవండి. ఈ మనకి శీతాకాలంలోనూ అలా పోస్తాయి అన్నమాట. శీతాకాలంలో బాగా పోస్తాయి, కొంచెం వర్షాకాలంలో కూడా పూయొచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది గరుడవర్ధనం అనమాట. ఇది కూడా మన మల్లి జాతికి చెందిందేను. చూసారుగా, ఇవి కొమ్మలు పెట్టుకుంటే బ్రతుకుతాయి ఫ్రెండ్స్. ఇవి కూడాను చక్కగా పెంచుకోవచ్చు, పెద్ద పెద్ద వృక్షాల్లాగా అయిపోతాయి. మనకి పూజ చేసుకోవడానికి చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. రోజు పూలు మూడు వందల అరవై ఐదు రోజులు పోస్తాయండి ఈ పూలు.
ఇది వచ్చేసి నందివర్ధనం అండి. చాలా అందంగా ఉంటుంది, ముద్దగా ఉంటాయి అన్నమాట పూలు చక్కగా. ఇవి కూడా రోజు పువ్వులు పోస్తాయి అన్నమాట. ఇవి కూడా పూజకి చాలా ఉపయోగపడతాయి. ఇది కూడా వచ్చేసి మల్లి జాతికి చెందిన చెట్టేనండి. ఇది గోవర్ధనం. ముందు చూపించిన రెండింటికి స్మెల్ ఉండదు కానీ ఫ్రెండ్స్, దీనికి మాత్రం మంచి స్మెల్ ఉంటుంది అనమాట. చక్కటి స్మెల్ అనమాట. చాలా పూలు అందంగా ఉంటాయి, చక్కగా మనం పూజకి ఉపయోగించుకోవచ్చు. చూడటానికి కూడా చెట్టుకున్న అందంగా ఉంటాయండి. ఇది కూడా కొమ్మల ద్వారా ప్రవర్ధనం చేసుకోవచ్చు. ఇవి సింగిల్ పెటల్స్ వస్తాయండి, డబుల్ పెటల్స్లో కూడా మనకు దొరుకుతున్నాయి. ఇందులో ఈ మధ్య ద్వార వెరైటీలు కూడా వస్తున్నాయి మార్కెట్కి, తెచ్చుకోవచ్చు నర్సరీల్లో. ఇది కూడా మళ్ళీ ఫ్యామిలీకి చెందింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది నైట్ క్వీన్స్ అండి. ఇది కూడా మళ్ళీ కుటుంబానికి చెందిందే. ఇది నైట్ క్వీన్స్ అంటారు, రాత్కి రాణి అంటారు కదా. ఇది చూడండి, డేకా రాజా అని అంటారండి దీన్ని. ఇప్పుడు నేను చూపించేదాన్ని. ఇది దీనికి పెటల్స్లో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఇది గుండ్రంగా ఉంటాయి పెటల్స్, అవేమో పొడవుగా ఉంటాయి, అదే తేడా.
ఇది సెంటుమల్లి అండి. ఇది కూడా మన మల్లి కుటుంబానికి చెందిన చెట్టు అనమాట. ఈ పూలు అసలు విపరీతమైన స్మెల్ వస్తాయండి, మంచి స్మెల్ అనమాట. అచ్చం సెంటు స్మెల్ వస్తాయి. ఇవి ముద్దగా పోస్తాయండి, చాలా మందంగా ఉంటుంది. ఈ రెక్క కూడా మందంగా ఉంటుంది, ఆకు మందంగా ఉంటుంది, అలాగే కాడ కూడా మందంగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి పెట్టుకుంటే ఈ పక్క నుంచి పిలకలు, ఓ వేరుకి పిలకలు విపరీతంగా వచ్చేస్తాయండి చుట్టూ కూడా. మనం బోల్డ్ని తయారు చేసుకోవచ్చు ఈ మొక్కలు. దీని పెంపకం చాలా ఈజీ. ఇది చాలా మొండి మొక్క కూడా. ఇది కూడా మన మల్లి ఫ్యామిలీకి చెందిన మొక్కే ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ మల్లి ఫ్యామిలీకి చెందినయేనండి. ఇవన్నీ మల్లి ఫ్యామిలీకి చెందినవి అంటే మనకైతే నమ్మకం అనిపించదు కదా, కానీ ఇవన్నీ మల్లి జాతికి చెందినవి అనమాట. అంటే మల్లి కుటుంబానికి చెందినవి అనమాట. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.